కన్నా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరు ఎలా ఉన్నారు? అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు అయితే నేను వంకాయ చెట్లు చూపిస్తాను. చూడండి, ఇగో వంకాయ చెట్లు అయితే వంకాయలు చాలా ఉన్నాయి. ఇగో చూడండి, దగ్గర నుంచి చూపిస్తా మరి నీకు. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో చూడండి, వంకాయ చెట్లు అయితే ఇలా ఉన్నాయి. ఇగో ఇలా చిన్న చిన్న పూత కూడా ఉందండి, చిన్న చిన్న కాయలు కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తా. ఇగో చిన్న కాయలు, ఇగో చిన్న కాయలు పడ్డాయి. ఇగో పూత అండి, ఇగో పూత అయితే ఇట్లా ఉంది. ఇగో చూడండి, మేమైతే దీనికైతే ఎలాంటి మందు వాడలేదండి. అసలు ఎలాంటి అంటే ఎలాంటి మందు వాడలేదు. జస్ట్ స్వచ్ఛమైన కాయ ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. కూర కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది చూడండి, ప్రతి చెట్టు చూపిస్తున్న కాయలు మీకు. ఇగో ప్రతి చెట్టు కాయ చూపిస్తున్నాను. ఇంక చూడండి, ఇంక చూడండి, ఇగో ఇగో చూడండి, వచ్చింది జస్ట్ పిండి అండి. ఎంత బాగుంది చూడడానికి, నైస్ కదండి. ఇది ఒకటి ఖరాబ్ అయిందని తీసేస్తున్నది, ఇది ఖరాబ్ అయింది తీసేస్తున్నాను. ఇది చూడండి వంకాయ, ఇగో ఇక్కడ ఇలా పెద్దగా అయిపోయినాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇగో ఇగో ఇంకా చూడండి, ఇగో చూడండి ఎంత బాగున్నాయో వంకాయలు. చూడండి ఎంత చూడడానికి ఎంత మంచిగా ఉన్నాయో. నోరు ఊరుస్తుందండి, నోరు అయితే ఊరుస్తుందండి వంకాయలు. చూడండి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో వంకాయలు, చాలా బాగున్నాయి. ఇక్కడ ఉన్నాయి, ఇంకా ఇక్కడ ఉన్నాయి. మా అమ్మ వచ్చింది, మా అమ్మ దింపుతుంది వంకాయలు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వంకాయ చెట్లు అయితే ఇలా ఉంటాయి మొత్తం టోటల్గా. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్ని వంకాయలు వేసి కోసినాక చూపిస్తాను అది కూడా. నేను రాంగ్ చెప్పానండి, జస్ట్ కిలో దాకా వెళ్ళాయండి వంకాయలు. చూడండి ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా చాలా చాలా బాగున్నాయి. బా నాకైతే చూడడానికి అయితే కళ్ళకైతే మస్తు అనిపిస్తుంది. చూడడానికి అయితే చాలా అంటే చాలా అమేజింగ్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో అసలు, చూడండి ఎంత బాగున్నాయి చూడడానికి. ఇంకా చిన్న చిన్నవి కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా దానికన్నా చిన్నవి కూడా చూపిస్తాను, మా మమ్మీ తెంపింది. ఇంకా చిన్నదండి, చాలా బాగున్నాయి వంకాయలు అయితే. ఎంతమందికి వంకాయ కూర ఇష్టమో చూడండి ఫ్రెండ్స్, అంతమంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్, సీ you. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట మాత్రం గట్టి కొట్టండి.